నాన్న ఇంట్లో మాట్లాడు, నాన్న ఇంట్లో కనబడ్డు, నాన్న ఎవరితో ఏం చెప్పడు, నానేడి పనికి వెళ్ళాడు, నానేడి ఉద్యోగంకి వెళ్ళాడు, నానేడి. పెద్దోళ్ళు అయిన తర్వాత ఏమంటారు తెలుసా? మా నాన్న మమ్మల్ని పట్టించుకోలే, మా నాన్న మా జోలికే రాలే, మా నాన్నకి మేము గుర్తే లేమో, మా నాన్నకి ప్రేమే లేదంటారు. మీ తండ్రి మీ కొరకు చేస్తున్న పనులు, మీ కొరకు చేస్తున్న కష్టార్జితాన్ని గుర్తెరిగి ఆయనకి కృతజ్ఞతలు చెల్లించాలి. తండ్రుల గురించి తప్పులు చెప్పుకుంటాం నెంబర్ 1. మా తండ్రి ఏం చేయలేదు మీరు చెప్పండి, ఇప్పుడు చెప్పుకోండి కావాలంటే, మీ తండ్రి మీకు ఏం చేయలేదు అంటే చాలామంది చెప్పేది ఏంటి తెలుసా? నాకు అసలు ఏం చేశాడు, నాకు ఇల్లు ఇచ్చాడా, కారు ఇచ్చాడా, ఉద్యోగం ఇచ్చాడా, ఆస్తిపాస్తులు ఇచ్చాడా, ఏమిచ్చాడు? నేను అంటా, మీకు మొదటికి జీవాన్ని ఇచ్చాడు, రెండోది మీకు తినడానికి ఆహారాన్ని ఇచ్చాడు, మీరు ఉండటానికి ఇంతవరకు ఇల్లునిచ్చాడు, ఇంతవరకు మిమ్మల్ని పోషించి మీకు అవకాశాలను ఇచ్చాడు. కృతజ్ఞత ఉందా? ప్రతి తండ్రి తన స్తోమత తగినట్టుగా తన బిడ్డలను పెంచుతాడండి. కానీ బిడ్డలేమో ఎప్పుడు చూసినా పక్కన ఉన్నవారు, ఎదురువారు, వారు స్తోమతను మించిన వారిని చూసి వారు చూడు అలాగే చేశారు, నాకేమి ఇచ్చారు, వారు చూడు అలాగున్నారు, మాకేం చేశారు అనే రీతిగా సూచిస్తూ ఉంటారు. But be careful, honour your father. మీ తండ్రిని తల్లిని సన్మానించమని దేవుని వాక్యం తెలియజేస్తుందండి. ఒక చిన్న కార్యం మీ నాన్న మీ కొరకు చేసినప్పుడు, డాడీ thank you, నా కొరకు ఇది చేసావు అని చెప్పి చూడండి, చెప్పి చూడండి చెప్తా. చెప్పి చూసిన తర్వాత మీ నాన్న మీ కొరకు ఎన్ని చేస్తాడో చూడండి. చాలా మంది అందుకనే పొందుకోలేరండి. You need to learn to honour your father.